Patriji ధ్యాన మహాయాగానికి, Patriji ధ్యాన మహాయాగానికి జై హో Patriji, జై హో Patriji, జై హో Patriji,
జై హో Patriji.
జై హో Patriji. చలో కడ్తాల్, చలో కడ్తాల్, చలో కడ్తాల్.
చలో కర్తాల్, pyramid
జై హో Patriji.
ధ్యాన జగత్ కి, శాకాహార జగత్ కి, pyramid జగత్ కి, బ్రహ్మర్షి పితామహ Patriji కి, ధ్యాన మహాయాగానికి, మహేశ్వర మహా pyramid కి. ఓకే మాస్టర్స్, మనం ఈరోజు బాపట్లలో ఉన్నటువంటి మహావతార్ బాబాజీ pyramid ధ్యాన కేంద్రంలో ఉన్నాం. మరి ఇక్కడ pyramid మాస్టర్స్కి ఒకసారి గట్టిగా ధన్యవాదాలు తెలుపుకుందాం గట్టిగా. మరి చైతన్య జ్యోతి నవంబర్ పదకొండో తారీఖు Patriji గారి జన్మదిన సందర్భంగా పురస్కరించుకొని అన్ని ఊర్లలో మన ధ్యానులను, pyramid మాస్టర్లని చైతన్యపరుస్తూ మరి అన్ని జిల్లాలు దాటుకొని ఈరోజు మీ బాపట్లకి రావడం జరిగింది. మరి Patriji గారి యొక్క సంకల్పం, ఆయన ప్రతి సంవత్సరంలో ప్రతి pyramid ని సందర్శించి అందరినీ చైతన్యపరిచేవారు. అలాగే ఈ జ్యోతి కూడా Patriji గారి స్వరూపంలో వచ్చి మిమ్మల్ని అందరినీ చైతన్యపరుస్తుంది. అలాగే ధ్యాన మహాయాజ్ఞానికి Patriji గారు స్వయంగా మిమ్మల్ని ఆహ్వానిస్తున్నారు.
Thank you, thank you,
so కాబట్టి మనం Patriji గారు ఒకటే మాట చెప్పారు మనకి, ధ్యాన జగత్, pyramid జగత్, శాకాహార జగత్, ఈ మూడు లక్ష్యాలు ఏవైతే ఉన్నాయో అవి ప్రతి pyramid మాస్టరు తనవిగా భావించి, తన లక్ష్యాలుగా భావించి అందరూ ఆయన యొక్క సంకల్పంలో భాగస్వాములు అవుతున్నాం. సో ప్రతి యాగము నుంచే మనకు ఇవన్నీ వస్తాయి. pyramid కానీ, మరి శాకాహారం కానీ, dhyanam కానీ అన్నీ కూడా యాగం నుంచే మనకి డెవలప్మెంట్ అవి వచ్చాయి. సో ఈ యాగాల వల్ల ఎంతోమందిలో మార్పులు వచ్చాయి. సో కాబట్టి మనం ఈ యొక్క యాగానికి మన సహాయ సహకారాలు కూడా అందించాల్సిన బాధ్యత ప్రతి pyramid మాస్టర్ దగ్గర ఉంది. మనం ఈ సంవత్సరము ప్రతి pyramid master one book one pyramid master అనే కాన్సెప్ట్ తీసుకొచ్చాం. మరి అది భాస్కర్ రెడ్డి గారి ఆలోచనతోనే ప్రతి pyramid మాస్టర్ ఒక బుక్ తీసుకోవాలి, ఖచ్చితంగా తీసుకోవాలి. చేస్తారా చేయరా కంపల్సరీ చేయాలనే ఉద్దేశంగా తీసుకోండి. మరి చేసి మీరు యొక్క ఆ యొక్క కార్యక్రమంలో భాగస్వాములు మీరు అవుతారు, ఇచ్చిన వాళ్ళు కూడా భాగస్వాములు అవుతారు. అందరినీ భాగస్వాములు చేయడమే మన పని. యాగంలో అందరూ ఫలాన్ని పొందాలి. సో ప్రతి ఒక్కరి యొక్క బాధ్యత తీసుకొని మీరు ఇస్తూ, పక్కవారిని ఇప్పిస్తూ, కొత్త వారిని పిలుచుకొస్తూ మరి ఆ యాగంలో లక్షలాది మంది పాల్గొని ఆ యొక్క ధ్యాన మహాయజ్ఞాన్ని డిసెంబర్ ఇరవై ఒకటి నుంచి ముప్పై ఒకటి దాకా ప్రపంచ శాంతి కోసం మనం నిర్వహించుకుంటున్నటువంటి ఈ యొక్క యాగాన్ని సఫలీకృతం చేసి దిగ్విజయంగా నెరవేరుస్తారని చెప్పేసి అందరికీ ఆహ్వానిస్తున్నాం. Thank you, thank you, thank you.
thank you sir.
Patriji ధ్యాన మహాయాగం పేరుతో ప్రతి సంవత్సరం లాగానే ఈ సంవత్సరం ఇక్కడికి విచ్చేసిన రాజశేఖర్ మాస్టర్ గారికి మా ధన్యవాదాలు. అలాగే Patriji గారు ఉన్నప్పుడు ప్రత్యక్షంగా కలిస్తే ఎంత ఆనందంగా ఉంటుందో, ఈ జ్యోతి వచ్చినా కూడా మాకు అలాగే ఆనందంగా ఉంటుంది. ఎప్పుడు ఎప్పుడు సార్ వచ్చేవాళ్ళు ఒక నెల ముందుగా పత్రి సారు మా ఏరియా అంతా ఈ ఆంధ్రప్రదేశ్ మొత్తం కూడా కవర్ చేస్తూ అలా కనపడుతూ ఉండేవాళ్ళు. అలాగే ఫస్ట్ సంవత్సరం ఇది ఎలాగా మరి ఈ డెవలప్మెంట్ అంతా ఈ ఈ మాస్టర్స్కి అందరికీ హుషారు రావాలంటే ఎలాగా అని అనుకుంటున్నాము. అదే సందర్భంలో ధ్యాన మహాయాగం యాగానికి జ్యోతితో చైతన్య రథం ఏర్పాటు చేశారు కడ్తాల్ ట్రస్ట్ వాళ్ళందరికీ కూడా. ఇలాంటి అద్భుతమైన కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నందుకు ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. మరి ఇలాంటి అద్భుతమైన యాత్రలోనే చైతన్యవంతమయ్యి ఆ మహాయాగానికి వేలాదిగా లక్షలాదిగా తరలివస్తారని మా ఉద్దేశం. Okay, thank you sir.
ఎవరు మాట్లాడతారమ్మా? మాట్లాడండి సార్. మీరు యాగం చెప్పి ఆహ్వానించండి. మీ పేరు చెప్పండి.
బాపట్ల pyramid ధ్యానులందరి తరపున కడ్తాల జరగబోయే డిసెంబర్లో కడ్తాల జరగబోయేటటువంటి ధ్యాన మహాయజ్ఞానికి అందరికీ ఆహ్వానం పలుకుతూ అందరూ వాళ్ళు తోచినట్లుగా దాని సహాయసహాయాలు అందించినట్టయితే మన యొక్క Patriji గారి యొక్క ఆశయము మనకి దానికి సంబంధించినటువంటి ఫలితము చేకూరుద్దని చెప్పని అందరినీ ఆహ్వానిస్తూ అందరినీ కోరుకుంటున్నాను. అట్లాగే ఈ యొక్క ధ్యాన మహాయజ్ఞం సంపూర్ణంగా చక్కగా ఇది గ్రాండ్ సక్సెస్ అవ్వాలని చెప్పని ఆ Patriji గారిని అట్లాగే మనందరి తరఫున నమస్కారం పెట్టుకుంటూ కోరుకుంటున్నాను sir. Thank you masters, thank you very much.
Thank you, thank you, thank you. అమ్మా మాట్లాడతారు ఎవరన్నా? ఓకే ఓకే మాస్టర్స్, మరి బాపట్ల pyramid మాస్టర్ ఒకసారి ధన్య ధన్యవాదాలు తెలుపుతాం. మరి మీరంతా రావాలి, అందరినీ తీసుకొని రావాలి, ఆ యొక్క ధ్యాన మహాయాగానికి సక్సెస్ చేయాలి. జై హో Patriji, జై హో Patriji, జై హో Patriji.
జై హో జై జై హో Patriji, జై జై హో Patriji.
చలో కైలాసపురి, చలో కైలాసపురి, చలో కైలాసపురి.
చలో కైలాస్పురి, చలో కైలాస్పురి, చలో Kailashpuri.
Thank you, thank you, thank you.
ధ్యాన జగత్తుకి, pyramid జగత్తుకి, శాకాహార జగత్తుకి జై హో Patriji. Patriji ధ్యాన మహాయాగానికి, Patriji ధ్యాన మహాయాగానికి జై హో Patriji.
జై జై హో
ధ్యాన జగత్తుకు pyramid pyramid జగత్తుకు జై.
జై జై.
శాకాహార జగత్తుకి
జై.
సారే ముందు వాళ్ళిద్దరు వాళ్ళిద్దరు
పత్రి సార్ ముందు వీళ్ళిద్దరిని పట్టుకోండి. మీరిద్దరే మీరిద్దరే ఓకే.
ఓపెనింగ్
ఇంకా ఓపెన్ కాలేదా?
లేదండి, ఒకటో తారీఖు ఓపెనింగ్.
కుడి కుడికాలు పెట్టండి అందరు.
Okay right.
ఈ అవకాశం మరి మిస్ చేసుకోకూడదు కదా మనం.
ఓకే
Patriji గారు
మీరు ఇక్కడ కూర్చోండి శాంతి గారు, మీరు కారు ఎక్కించారా? కారు కుర్చీలో కూర్చోండి.
సార్ కూర్చోండి, వీడియో వస్తుంది మీకు, వస్తాను నేను, వీడియో వస్తుంది మీకు, లేదు పంపిస్తాను, మీరు ఏం కష్టపడకండి. మొత్తం pmc వీడియో ఉంది, మీకు నేను పంపిస్తాను. ప్రశాంతంగా కూర్చోండి, కళ్ళు మూసుకోండి.
పదండి, తీసుకుపదండి, పదండి లోపల పదండి. దూరం కొంచెం దూరం ఉండు, మూడు అడుగులు నాలుగు అడుగులు దూరంతో ఫోటో తీసుకోవాలి కదా.
జయ హో Patriji, జయ హో Patriji,
జై హో జై హో Patriji,
జయ హో దివ్యజ్యోతి.
జై హో దివ్య.
జై హో కడ్తాల్, జై హో కడ్తాల్ కైలాస్పురి, జై
జై జై
శాకాహార జగత్కి
జై
జై హో,
జై.
మీరు కూడా పట్టుకోండి సార్, పట్టుకోండి సార్.
జై హో.
రండి లోపలికి వెళ్దామమ్మా, ఒక నిమిషం లోపలికి తీసుకెళ్దాం.
రండి లక్ష్మణ్ గారు, మీరు ఇక్కడ మెంబర్స్ ఇక్కడ కొత్తోళ్ళు సార్ రండి. రాజేశ్వర గారు రండి సార్.
రండి రండి రండి. జ్యోతి పట్టుకున్న పట్టుకోండి మా,
రాజేశ్వర గారు మీరు బట్టి.
తీసుకోండి సార్, మీరు వదిలేండి, వాళ్ళకి ఇచ్చేయండి. ఆ లోపలికి రండి, లేదా ఒక రౌండ్ ఉందా ఇంకా లోపల
జై హో Patriji, జై జై హో Patriji.
రండి.
వెళ్ళండి, మీరు ఇద్దరు వెళ్ళండి లోపలికి.
ఇప్పుడు బయటకు వచ్చేటప్పుడు వేరే కొత్త వాళ్ళు పట్టుకోండి, సరిపోతుంది అప్పుడు. అందరూ కూర్చోండి.
కి శాకాహార జగత్ కి, pyramid జగత్ కి, బ్రహ్మర్షి పితామహ Patriji కి, ధ్యాన మహాయాగానికి, మహేశ్వర మహా pyramid కి, శక్తి స్థల్ కి. ఓకే మాస్టర్స్, ఈరోజు మనం బాపట్ల శ్రీ సీతారామాంజనేయ
శ్రీ రామాంజనేయ
గీతా pyramid ధ్యాన మందిరంలో ఉన్నాం. సో ఇది మహాద్భుతంగా ఉంది. మరి దీని నిర్వాహకులు నాగేశ్వరరావు సార్ గారు,
నాగరాజు నాగరాజు కుమారి.
నాగరాజు కుమార్ మేడం, నాగరాజు కుమార్ గారు. మరి గట్టికి క్లాప్స్ కొడదాం ఒకసారి. మనకు చైతన్య జ్యోతి నవంబర్ పదకొండవ తారీఖు బ్రహ్మర్షి పితామహ Patriji జన్మదిన సందర్భంగా కైలాసపురం నుంచి మరి బయలుదేరి ఎన్నో ఊర్లు దాటి అందరినీ చైతన్యపరుస్తూ మరి రాయలసీమ కంప్లీట్ చేసుకొని మరి కోస్తాలోకి అడుగుపెట్టాం. మరి ఇది ఒక మహా అద్భుతమైనటువంటి కార్యక్రమం. ప్రతి మాస్టర్ని, ప్రతి pyramid మాస్టర్ని పత్రిసారి ఏ విధంగా అయితే చైతన్యపరుస్తూ ప్రతి సంవత్సరం వచ్చి ఆయన అందరికీ ఆహ్వానం పలుకుతున్నారో, అదేవిధంగా మిమ్మల్ని చైతన్యపరుస్తూ ధ్యాన మహాయాగానికి ఆహ్వానం పలకడానికి చైతన్య జ్యోతి మీ దగ్గరకు వచ్చింది. సో మనకు అన్నీ తెలుసు, ప్రతి సంవత్సరం యాగం అనేది మనకు ఒక పండుగ లాంటిది. ఒక పెద్ద పండుగ ఏదైనా ఉందంటే మనకు మహాయాగమే, ధ్యాన మహాయాగమే. అన్నిట్లో పెద్ద పండుగ, అన్ని పండుగలు ఉన్నాయి, అన్ని చోట్ల జరుగుతూ ఉన్నాయి, కానీ పెద్ద పండుగ ఎక్కడుంది? ధ్యాన మహాయాగం కైలాసపురి. సో ఈ పెద్ద పండగ అద్భుతంగా మనకు చేసుకోవాలి.
మరి ప్రతి పండగ చేసుకుంటూ అందరం అక్కడికి వెళ్ళాలి. ప్రతి చోట ఇక్కడ క్లాసులు జరుగుతాయి, ఇంకో చోట ధ్యానాలు జరుగుతాయి, అన్ని చేసుకుంటూ మన కైలాసపురికి వెళ్ళాలి. సో Patriji గారు మనకి ఏదైతే చెప్పారో ధ్యాన జగత్, శాకాహార జగత్, pyramid జగత్, ప్రతి pyramid మాస్టర్కి ఒకే లక్ష్యం, ఈ మూడే ఆయన చెప్పింది, ఈ మూడే. ఈ మూడు చేస్తే ప్రపంచం శాంతపడుతుందని. సో కాబట్టి ఈ యొక్క ఈ మూడుని డెవలప్మెంట్ చేయడానికే మనకు ప్రపంచ శాంతి కోసం డిసెంబర్ ఇరవై ఒకటి నుంచి ముప్పై ఒకటి వరకు కైలాసపురిలో మహాద్భుతంగా ధ్యాన మహాచక్రాన్ని జరుపుకుంటున్నాం. వేలాది మంది యోగులు, లక్షలాది మంది ధ్యానులు తరలి వస్తారు అక్కడికి. అక్కడ కోట్లాది రూపాయలు ఖర్చు అవుతాయి. సో ఆ యొక్క నిర్వహణలో మనమంతా బాగా పంచుకోవాలి, మనం భాగస్వాములు కావాలి. ఎవరికి నొప్పి నొప్పెట్టకుండా సింపుల్గా పల్లకి మోస్తే చేయబడుకున్నట్లుగా కదా, పల్లకి పోతుంటుంది ఏం చేస్తాం మనం? ఒక చేయి అలా పట్టుకుంటాం అంతే, అంతే మనం చేసేది. మొత్తం భారం మన మీద పడదు, కోట్లు మనం వీలేం, అవునా? మనం ఏం చేయాలి? One pyramid master one book. ఏం చేయాలి? వన్ pyramid మాస్టర్ చెప్పండి, one pyramid master one book, one pyramid master one book, one pyramid master one book, అంతే. సింపుల్గా ఒక బుక్ తీసుకొని మీ చేత అయింది చేయండి, ఏం చేస్తారో మీ ఇష్టం. సో దానివల్ల ఏంటి ఉపయోగం మనకి అంటే వాళ్ళని కూడా ధ్యానంలో భాగస్వాములు చేస్తాం. ఎవరైతే పైసలు ఇస్తారో ఎంతన్నా కానీ డబ్బులు అంతా ఇంత లేదు, వాళ్ళు ఎంత ఇస్తే అంత, వాళ్ళను వాళ్ళ హృదయం నొప్పికోకుండా అడగండి, ప్రేమతో ఇస్తే చాలు మనకి, ఎంత ఇస్తే అంత. కానీ ఒక pyramid మాస్టర్ ఒక బుక్ ఖచ్చితంగా తీసుకోవాలి. సో కాబట్టి మీరంతా బుక్కులు తీసుకొని, అలాగే ధ్యానమా చక్రానికి pyramid మాస్టర్నే కాక మీ బంధువుల్ని, మీ స్నేహితుల్ని, సో పక్కింటి వారిని, ఎదురింటి వారిని, మీ ఆఫీస్ ఉంటే ఆఫీస్ వాళ్ళని అందరినీ ఇన్వైట్ చేయాలి. ఒకటి కలెక్ట్ చేయాలి, రెండు ఇన్వైట్ చేయాలి. మన పెళ్లి మాదిరి. సో పెళ్లిలో చేస్తాం కదా, ప్రోగ్రామ్ చేస్తాం, డబ్బులు కూడా మనమే అడేసుకుంటాం. ప్రతి ఒక్కరు ఇందులో భాగస్వాములై అందరూ విచ్చేసి ధ్యాన మహాయజ్ఞాన్ని మరి జయప్రదం చేయాలని చెప్పేసి కోరుతూ అందరికీ ఆత్మీయ ఆహ్వానం. అక్కడ ధ్యాన మహాయాగం చెప్పండి,
ధ్యానులందరికీ ధ్యానాభినందనలు తెలియజేసుకుంటూ మనకి ఈ మార్గాన్ని నిర్దేశించినటువంటి బ్రహ్మర్షి సుభాష్ పత్రి గారికి ఒకసారి ధన్యవాదాలు తెలుపుకుంటూ, కైలాసపూర్లో జరిగేటటువంటి మహాపండక్కి మనం అందరం పాల్గొని ఆ కార్యక్రమాన్ని దిగ్విజయం చేయాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చినటువంటి పిఎంసి ఛానల్ వారికి ఒకసారి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. Thank you my dear master, thank you.
ఇలా పట్టుకోవాలి, లోగో కనపడాలి. ఓకే.
మీ పేరు చెప్పండి.
నా పేరు నాగేశ్వరరావు అండి, అది బాపట్ల. మరి ధ్యాన మహా ఈ యజ్ఞం దానిలో భాగంగా మరి ఈరోజు మరి జ్యోతి మన బాపట్లకి విచ్చేసి మన pyramid కి రావటం ఇక్కడికి మాకు చాలా ఆనందదాయకంగా ఉంది. మేము సంతోషంగా ఆహ్వానిస్తున్నాము. అదేవిధంగా ఈ ధ్యాన మహాయజ్ఞానికి జరగ రేపు కట్టాల్లో జరగబోయే ధ్యాన మహాయజ్ఞానికి మా వంతు సహాయ సహకారాలు అందిస్తామని, ఇంతకుముందు కూడా మేము మన తిరుపతిలో జరిగిన మహాయజ్ఞంలో కూడా ఆ ధ్యాన మహాయజ్ఞంలో కూడా పాల్గొన్నాము. ఇక్కడ మా pyramid తరపున కొంత అమౌంట్ కూడా అక్కడ మరి ఇవ్వటం జరిగింది. దీంట్లో కూడా మా శక్తి కొలది మా దాంట్లో మేము సహాయ సహకారాలు చేస్తామని ఇందు మూలంగా మీ అందరికీ తెలియజేస్తాం. Okay.
Thank you, thank you sir. చాలా మాట్లాడండి, మాట్లాడండి, మీ పేరు చెప్పండి.
నా పేరు నాగరాజ్ కుమారి. ఈ pyramid కట్టుకున్నాక బాగుంది. అందరూ వచ్చి ధ్యానం చేసుకుంటే ఇంకా బాగుండిద్ది.
వెరీ సింపుల్, గట్టి క్లాస్ కూడా మేడం. ఓకే, మరి బాపట్ల pyramid మాస్టర్స్కి గట్టిగా ధన్యవాదాలు, గట్టిగా. సో వాళ్ళు నిరంతరం సహాయ సహకారాలు ప్రతి ధ్యాన మహాయాగానికి అందిస్తూ వస్తున్నారు. ఈసారి కూడా తమ వంతు సహాయ సహకారాలు అందిస్తారని, అయితే ఇంకా ఎక్కువ కొత్త వాళ్ళు వచ్చింటారు కాబట్టి వాళ్ళకి బాగా మోటివేట్ చేసి ఇంకింత మనం పెంచాలి. ఎందుకంటే వేలు లక్షలు లక్షలు కోట్లు అవుతున్నారు. సో ప్రతి సంవత్సరం అద్భుతంగా జనాలు పెరుగుతూ ఉన్నారు. మళ్ళీ వాళ్ళకి కావాల్సినటువంటి మనం మన ఫ్రీ అకామిడేషన్, మనము ఫ్రీ భోజన వసతి అన్నీ ఫ్రీగానే మన దగ్గరకు వచ్చేసి అక్కడ ఎక్కడ ఎవరికి డబ్బులు లేదు. సో కాబట్టి మనం మరింత కృషి చేయాల్సిన అవసరం అయితే ఎంతైతే ఉంది. కాబట్టి ఇంకా ఇంకా చేతనైనంత శక్తిని పెంచుకొని ఆ యొక్క కార్యక్రమంలో మీరంతా పాల్గొంటారని చెప్పేసి ఆశిస్తూ మరీ మరీ ధన్యవాదాలు. జై హో Patriji, జై హో Patriji, జై హో Patriji. చలో కైలాసపురి, చలో కైలాసపురి, చలో Kailasapuri. Thank you, thank you, thank you.
Thank you sir.